హాయ్ అండి, welcomes to siri vlogs. ఇవాళ కోరుకొండ క్షేత్రంలో జరిగిన భగవద్గీత పఠనం గురించి చెప్తానే. శ్రీకృష్ణ పరివార్ అనే గ్రూపు ఆన్లైన్లో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళకు భగవద్గీత పఠనం నేర్పుతుందనమాట. నేర్పడమే కాకుండా ఎలా చదవాలో, ఏ తప్పులు లేకుండా చదవటం, రాగమయంగా చదవటం నేర్పుతూ ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్కసారి భగవద్గీత పఠనం చేస్తారనమాట. చూడండి,
శుచీనాం శ్రీమతాం యోగభ్రష్టో విజాయతే అథవా యోగినామేవ
నూట ఇరవై మంది సభ్యులు కలిసి భగవద్గీత పఠనం చేస్తున్నారనమాట. ఎంత మంచిదో కదండి. మామూలుగా సామూహికంగా భగవద్గీత అనే కాదు, ఏదైనా పఠనం చేస్తే చాలా మంచిది కదా. అలాంటిది ఒక తీర్థక్షేత్రంలోకి వెళ్ళి ఒకే సమయంలో నూట ఇరవై మంది భగవద్గీత పారాయణం చేయడం అనేది చాలా అదృష్టం కదండి. ఈ సంస్థ ఇలాగే కొనసాగాలని, అన్ని చోట్ల అలాగా అన్ని చోట్ల ఈ మహాయజ్ఞం అలాగే కొనసాగాలని, అందరూ భగవద్గీత పఠనం నేర్చుకోవాలని మనసారా ఆశిద్దాం. ఓకేనా? Bye friends.